శ్రీమాత్రే నమః. వారాహీదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహీదేవి చల్లని ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు జూలై 6వ తారీఖు నుండి మొదలయ్యే నవరాత్రుల్ని ఆషాఢగుప్త నవరాత్రులని కూడా అంటారు. ఆ 9 రోజుల్లో మేము ప్రతిరోజు చేయలేమమ్మా, ఉద్యోగానికి వెళ్తాము లేదా ఏదైనా పని మీద వెళ్ళేవాళ్ళు, మాకు కుదరదమ్మా చేయలేము అనుకున్న వాళ్ళు జూలై 10వ తారీఖున పంచమి తిథి వస్తుందండి. ఆ రోజున ఒక్క రోజైనా సరే మీరు పూజించటం వలన ఆ నవరాత్రులు 9 రోజులు చేసినటువంటి ఫలితం అనేది కలుగుతుంది. అలాగే వారాహి మంత్రాలు, శతనామావళి ఇవన్నీ చదువుకోవటం రాదు అనుకున్న వాళ్ళు లలితా సహస్రనామాలు కనుక చదవటం వస్తే అవి చదువుకోండి. అవి కూడా రావు అనుకున్న వాళ్ళు కనీసం టీవీలో ఆన్ చేసైనా వింటూ పూజా కార్యక్రమం చేయండి. ఆ జూలై 10వ తారీఖున అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి. మనం విడి రోజుల్లో కూడా మంగళవారం, శుక్రవారం పంచమి తిథుల్లో అమ్మవారికి ఇష్టం అనేసి పూజలు చేస్తూ ఉంటాం కదా. అలా జూలై 10వ తారీఖున మనకి పంచమి తిథి వస్తుంది. ఆ రోజున అమ్మవారిని పూజించినట్లయితే మనకి నవరాత్రుల్లో పూజ చేసినంతటి ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఉదయాన్నే గనక చేయాలి అనుకున్న వాళ్ళు ఉదయం లెగుస్తూనే కూడా నర్పవి నర్పవి ఇలా నర్పవి అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఎంతో విశేషమైన ఫలితం వస్తుంది. ఆ మంత్రానికి ఉన్నటువంటి మంత్రబలం అలాంటిదండి. అమ్మవారికి పూజ ఒక్కరోజు చేసిన దానిమ్మ గింజల్ని కానీ పానకం కానీ నైవేద్యంగా పెట్టండి. ఎర్రని మందారాలతో పూజించండి. ఆ పూజ చేసిన రోజున నాన్ వెజ్ అనేది తినొద్దండి, తినకూడదు కూడా. ఇలా అమ్మవారికి 9 రోజులు చేయలేని వాళ్ళు 10వ తారీఖున పూజ చేసుకోండి. ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మన ప్రతి వీడియోలో కూడా చెప్పినట్టుగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన వల్ల ఇంకొంతమందికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.